జనరల్గా స్త్రీకి కవిత్వం అనేది ఎవరు నేర్పియరు. దాదాపుగా స్త్రీ కవులని కళాకారులని పుట్టినప్పటి నుంచే తన జోలపాటతో తనకు తెలియకుండానే తనలోని కవిత్వం బిడ్డలకి పంచుతుంది. అక్కడి నుంచే తను కవి. కథలుగా చెప్పడంలో తను అల్లినటువంటి చిన్న చిన్న కథలు పిల్లలకి చెప్పడంలో కవిగా మారుతుంది. కానీ దాన్ని అది మర్చిపోయి నేను కవిని కాదు అని మిగతా విషయాలు ప్రేమ, దుఃఖం, కోపం, ప్రపంచంలో ఉన్నటువంటి బాధలన్నీ తన అస్తిత్వాన్ని దాచిపెట్టుకోవడానికి అధిగమించేటువంటి ప్రయత్నంలో కవిని అనే విషయాన్ని మర్చిపోతుంది. ప్రతి ఒక్క స్త్రీలో కూడా ఒక కవి ఉంటుంది, దాన్ని బయటికి తీయాలి. ఆ తీసినటువంటి కవులు నేను రూపాకు ఒకటే చెప్తాను, తను చెప్పదలుచుకున్నది సూటిగా చెప్పమను, రాయదలుచుకున్నది రాయండి. నువ్వు రాస్తున్న కవివి నువ్వు ఎటువైపు నిలబడతావో నీ సమస్య సూటిగా ప్రజలకి వచన కవిత్వంలోనే పది మంది చదివితే పది మందిలో తొమ్మిది మంది దానికి అర్థమయ్యే వచన కవిత్వంలోనే నువ్వు రాయి. పెద్ద పెద్దటువంటి అర్థం లేని పదాలను పెట్టి రాయకని ఎప్పుడూ హెచ్చరిస్తుంటాను. నీ కవిత పది మందిలో తొమ్మిది మందికి దాని దగ్గర అయితేనే నువ్వు కవిగా సక్సెస్ అవుతావు. నీ బాధ నువ్వేం చెప్తున్నావో వాళ్ళకి అర్థమవుతుందని సలహా చెప్తాను. అటువంటి ఇప్పుడు కొత్తగా వచ్చేటువంటి ఇంకా రూపాకి నేను ఒకటే చెప్తాను, సమస్యలు చాలా ఉన్నాయి మన చుట్టూ, ఎటువైపు నిలబడతావో నువ్వే తెలుసుకోవాలి. ఏమి రాయకూడదో నిర్ణయించుకో, ఏం రాయాలో అప్పుడు నువ్వు అటువైపు నిలబడతావు అని నేను చెప్తూ ఇంకా ముందుకు రా పోవాలని సాగిపోవాలని. Thank you.